అర్థమైంది అప్పుడు రాజుకి, వీడి మేధాశక్తి అర్థమైంది, నీ జ్ఞానం నాకు అర్థమైంది, చెప్పు ఏం చేయమంటావు, నన్ను పట్టుకున్నావు కనుక ఇప్పుడు నేను నీ వశం చెప్పు అన్నాడు. ఆ తీసుకెళ్ళి అన్నీ తెచ్చిపోయమన్నాడు. మళ్ళీ వాళ్ళన్నీ తీసుకొని పోయారు కదా, అవన్నీ తెచ్చి మళ్ళీ పోయమని అన్నాడు. మరి రాజు ఆజ్ఞ, ఏ ఎవరు అక్కడ? చిత్తం మహారాజా, వాళ్ళు తీసుకెళ్లారు కదా, మళ్ళీ దండో రాయించండి, మొత్తం తెచ్చిపోయి. రాజు అన్నాడు, ఇది నాకు అవమానం కాదంటే, అవమానం కాదు, మా వాళ్ళకి కళ్ళు తెరవాలి నేను, నీకు అవమానం రాదు మహారాజా, నీకెందుకు నేను చెప్పినట్టు చేయండి. మరి వాడు చేయబట్టుకున్నాడుగా, దండోరా వేయించాడు, మొత్తం తెచ్చిపోసారు. రాజు ఆజ్ఞ లేకపోతే శిరచ్ఛేదం, ఒక్క రాయి పోకుండా తెచ్చిపోసారు, మొత్తం బస్తాలన్నీ నిండిపోయి. చెప్పు ఇంకేం చేయమంటావు అంటే, ఇవన్నీ ప్యాక్ చేయించి మా ఇంటి దగ్గరికి చేర్చమని మహారాజా అన్నాడు. పుట్టినరోజు నాది కదా అంటే, రాజ్య ప్రజలకి కనువిప్పు కలిగించాలి మహారాజా, దయచేసి నా మాట వినండి అన్నాడు. సరే, వీటికి తోడు ఇంకా అన్ని కావాలన్నాడు. రెండింతలో తీసుకెళ్ళి ఆడి ఇంటి దగ్గర క్యూలు కట్టారు, ఆడి ఇంటి దగ్గర పెట్టారు. ఆడు కూర్చున్నాడు మధ్యలో. ఇప్పుడు రాజును కూడా కూర్చోబెట్టుకున్నాడు, ఆడు కూర్చున్నాడు. ఆడంటాడు, ఇప్పుడు దండోరా వేయించండి. రాజును నమ్మిన వాడికి దొరికింది ఒక గుప్పెడు, దేవుణ్ణి నమ్మిన వాడు ఇస్తుంది రెండు గుప్పెళ్ళు, రండ్రా అన్నాడు. దేవుణ్ణి నమ్మిన వాడు ఇస్తుంది ఎన్ని? రెండు. అంటే రాజునే మించి దానం చేస్తున్నారు రమ్మన్నాడు. మెరుపులాగా పుట్టిస్తాడండి ఒక ఐడియా. ఈ పెద్ద పెద్ద మనగాళ్ళు తలకిందులు తలకిందులు ఏదేదో సాధించేదో ఇంత చేస్తే, నీకు జస్ట్ ఒక మెరుపు లాంటి ఆలోచన పుట్టించాడంటే వాడు ఇంత ఇంత కుప్పేసుకుని మురిసిపోతే నువ్వు ఇంత చేసే.